సూర్య అయితే వచ్చేసాడు. గుడ్ మార్నింగ్ సూర్య. మన day twenty six Obulavaripalli to Manali Ladakh Srinagar all India solo ride, a small tribute to hashtag Ranjith on wheels అన్న. Save water save earth solution to pollution project ఎల్ఆర్లో భాగంగా డే ట్వంటీ సిక్స్ అయితే ఈ తగిడి అనే ఈ ఊర్లోని హెచ్పి పెట్రోల్ పంప్ నుంచి అయితే మన రైడ్ స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడైతే వెళ్తున్నాం మనము. పాండవులు పాం పాండవుల కాలానికి అయితే పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. అసలు ఆ పాండవులు ఎవరు, ఏంటి ఆ కాలం అనేది అక్కడికి వెళ్తూ మాట్లాడుకుందాం. మన మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. వచ్చేసాము. సూర్య కూడా మనకు హాయ్ చెప్తూ ఈరోజు కూల్గానే ఉండు సూర్య ఈరోజు అంతా, ఎందుకంటే వెళ్తున్నాం మేము మీ కాలం నాటి పాండవుల దగ్గరికి. చాలా చాలా సంతోషంగా నాకైతే వచ్చే దారిలో కూడా చాలామంది పలకరిస్తూ అబ్బా చాలా హ్యాపీనెస్గానే ఉంది ఈరోజైతే. ప్లేస్కి దగ్గర అవుతున్నందుకు, ఇలా ప్రతి ఒక్కరు పలకరిస్తున్నందుకు. ప్రతిరోజు ఉంటుంది కానీ నార్మల్గా నేషనల్ హైవేస్లో అంటే ఏముంటాయి రోడ్లు, అక్కడక్కడ కనిపించే గుళ్ళు అవి తప్ప మనుషుల పలకరింపులు కాస్త తక్కువే. అదేటా మా అదేటా పల్లెల మీదుగా ఊర్ల మీదుగా వెళ్తే ఆ పలకరింపుల్లోని హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెలు. సూర్య కాస్త తగ్గించేయి నీ ప్రతాపం ఈ రోజుకి. జంతువులు ఉన్నాయి జాగ్రత్త జాగ్రత్త అని చెప్తా ఉన్నారు కానీ బోర్డుల పైన తప్పితే ఆడ కనిపించడం లేదు ఈ జంతువులు. ఇదిగో అక్కడ కనిపించింది ఆ పొలంలో పని చేస్తా, అంతేగాని ఇంత పెద్ద ప్రాంతం అయితే అడవి అడవి ప్రాంతమే కానీ ఇంత జనసంచారాలలో ఎక్కడ ఉంటాయి అవి అసలుకి? పారిపోయి ఉంటాయి. ఎంత కొండ ప్రాంతం ఇదంతా. అయితే రోడ్డు ఇంట్లో కూడా ఇంత నైస్గా ఫ్లోరింగ్ వేసుకోరు, అంత నైస్గా ఉండదు. ఈ ఎండకి ఇంకా షైనింగ్ వచ్చా ఉండదు సిమెంట్ రోడ్డు. భలే వేసినారు అయితే. వచ్చేసిందయ్యా చాలా సేపటి తర్వాత నేమ్ బోర్డు అయితే వచ్చేసింది. ఎస్హెచ్ థర్టీ సెవెన్లో మనం వెళ్ళబోయే ప్లేస్ ఇందులోనే ఉంది, ఎక్కడో కనుక్కోండి. ఆల్మోస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ దూరంలోకి వచ్చేసాము. చాలా హ్యాపీగా కాదు అసలు ఆ యుగాల కాలం నాటికి మేము వెళ్తామని ఎప్పుడు అసలు అనుకోవడం లేదు. అట్లాంటిది ఈరోజు ఈ క్షణానైతే మరి కొద్ది నిమిషాల్లో వెళ్ళబోతూ ఉన్నాము. యుగాల కాలం నాటికే, అప్పుడు మనకు తెలియని యుగాల కాలం నాటికైతే మేము వెళ్తున్నాం చూడండి. ఆ యుగాలు అనేటివి అప్పటి మనం అక్కడ ఢొలోరాలో ఉన్నాం కదా, బాపా సీతారాం మందిర్, ఇది కూడా ఆశ్రమం, బాపా సీతారాం మందిర్ ఆశ్రమం.
అలా చాలానే ఉన్నాయి గుళ్ళు ఆశ్రమాలు అంటూ. ఈ గుజరాత్లో చాలా వరకు ఆశ్రమాలుగా గుళ్ళుగా ఉన్నాయి. లే దారిలో అసలుకి ఇలాంటి టెంపుల్స్ అనేవి చూడండి ఏమున్నాయో. అక్కడ ఊరి బయట టెంపుల్ మహా పెద్ద టెంపుల్గానే కట్టిపారేశారు. వచ్చేసాం ఈ ప్రదేశానికి. మొత్తం ప్రశాంతంగా ఉంది అసలు, నిర్మానుషంగా ఎంత పీస్ఫుల్గా ఉందంటే వెహికల్స్ కూడా అసలుకి ఏమీ లేవు. ఈ రూట్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి వెహికల్స్ అనేటివే లేవు అసలుకి. కొద్ది మీటర్లు అంటే మీటర్ల దూరంలోనే, ఒక కిలోమీటర్ లోపలనే ఇక్కడి నుంచి అన్ని టెంపుల్స్ ఆశ్రమాలు కొన్ని. ఇక్కడి నుంచి కొద్ది మీటర్ల దూరంలోనే సముద్రుడి వైపుగా సముద్రుడి దగ్గరికి వెళ్ళిపోదామా అన్నట్టుగానే ఉంది. అస్సలు నాకైతే నమ్మకం కలగలేదు ఈ ప్లేస్లో నేను ఉన్నాను అంటే. మాస్టర్ అయితే పిలుచుకొని వచ్చేసాడు నాకు. అదే యూట్యూబ్లో అలా చూడడం కాదు, కానీ ఈ ప్లేస్కి ఈ ప్లేస్లో అప్పటి యుగాల కాలం నాటి పాండవులు ఈ ప్లేస్కి వచ్చారు అనే విషయం విషయాన్ని తలుచుకుంటుంటేనే అసలు హ్యాపీనెస్ కాదు, ఇట్లాంటి ప్రదేశానికి కూడా మేము వచ్చామా అనేలా అనిపిస్తూ ఉంది నాకైతే. ఆ ప్రదేశమేనండి నిష్కలంక్ మహాదేవ్. సముద్రం అనే సముద్రుడు అనేది ఓపెన్ అయిపోయి అక్కడి దాకా వెళ్ళొచ్చు మనమైతే. సముద్రుడు అనేవాడు కాస్త ఓపెన్ అయిపోతాడు. మరి ఆ టైమింగ్ ఏంటో ఎప్పుడో వాళ్ళని అడిగి ఎవరినన్ను అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడి ఇక్కడి విశేషం ఏంటో. వచ్చేసాం మన మాస్టర్తో పాండవుల కాలం నాటి ఈ ప్రదేశానికి. సముద్రుడు పక్కకు వెళ్ళి ఆ ప్రదేశాన్ని ఆ ప్రదేశానికి దారిచ్చే ప్రదేశానికి అయితే వచ్చేసాము. నిష్కలంక్ మహాదేవ్ ఈ టెంపుల్కి అయితే చాలా హ్యాపీ హ్యాపీ అని కాదు, అదొక.
మనమైతే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ అయితే ఒక గైడ్ రూపేనా ఒక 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 అమ్మాయి అయితే ఇక్కడ గైడ్ రూపేనా ఉంది. మొత్తం ఇండియాలోని అన్ని లాంగ్వేజ్ అయితే మాట్లాడుతూ ఉంది. నేను కూడా షాక్ అయిపోయాను తెలుగులో మాట్లాడుతూ ఉంటే. తెలుగులో మాట్లాడుతుంటే నేనే షాక్ అయిపోయినాను, అసలు ఎవరు ఇక్కడ పలకరిస్తున్నారు అని షాక్ అయ్యాను నేను. మరి ఆ అమ్మాయిని అడుగుతాను, ఈ టెంపుల్ అంటే అసలు ఈ టెంపుల్ గురించి ఏంటి అనే విషయాలన్నీ అడుగుతాను. ఆ అమ్మాయి వాయిస్ రూపేనా చేస్తాను ఒక వీడియో అనేది ఈ ప్రదేశం గురించి. ఇక్కడ తినేదానికైతే ఇవి చేస్తున్నారు, మొక్కజొన్నలు ఉన్నాయి, బోండాలు, బజ్జీలు. మరి ఇవేంటియో చూడాలి. అయ్యే బజ్జీల్ని వేరే మోడల్గా ఇటు ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాము. అటు సైడు ఉన్నాయి ఇవన్నీ ఆశ్రమాల టైపే కొన్ని, అవి పితృదేవతలకి పిండ ప్రదానం చేసే ప్రదేశాల మాదిరిగా ఏవో చేస్తూ ఉన్నారు. గట్టు పక్కనే వాష్రూమ్స్ ఉంటే ముప్పై రూపాయలు స్నానానికి. అలా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. సముద్రుడైతే కాస్త కాస్త వెనక్కి వెళ్తూ ఉన్నాడు. మరి పూర్తిగా ఇంకొక గంట తర్వాత అయితే వెళ్తాడు సముద్రుడు. సముద్రుడు వెళ్తే మనమైతే అదిగో ఆ ప్రదేశానికి అక్కడ అక్కడ జెండా దగ్గరికి అయితే మనం వెళ్తాం. ఉంటాను ఈ రోజంతా ఇక్కడే ఉండే విధంగానే నాకైతే ఉంది. మళ్ళీ మళ్ళీ నా జీవితంలో వస్తానో రాలేనో, మాస్ట్రో మాస్ట్రో అయితే నన్ను పిలుచుకొని వచ్చేసాడు ఈ ప్రదేశానికి. సముద్రుడు కాస్త కాస్తగా వెనక్కి వెళ్తూ ఉన్నాడు. ఇక్కడి వరకు ఉన్నాడు మార్నింగ్ అయితే, ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయాడు. అలా కాస్త కాస్త వెనక్కి వెళ్తూ ఉన్నాడు సముద్రుడు. మనం కూడా సముద్రుడి దగ్గరికి సముద్రుణ్ణి నెట్టేస్తూ వెళ్ళిపోదాం ముందుకి. ఫుల్ లైటింగ్ పెంచేసాను. ఇక్కడ ఉన్నాడు పొద్దున వచ్చినప్పుడు సముద్రుడు, ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయినాడు. సముద్రుడిని నెట్టేసుకుంటూ వెళ్ళిపోదాం మనం.
Hara Hara.
Mahadev.